దేవతలు అలా అడగడం వల్ల కదా ఇంత కథ వచ్చింది అలా ఎందుకు అడగాలి అసలు అంటే మహానుభావుడు శంకర భగవత్పాదాచారి స్వామి వారు బ్రహ్మ సూత్రాలకి చేసినటువంటి వ్యాఖ్యానంలో ఒక చోట ఉదహరించారట దీని గురించి దాని గురించి అసలు ఇలా ఎలా జరిగిందని కంచికామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు ఎంత మంది పౌరాణికులను అడిగారట ఆఖరికి ఒక ఆయన దీని మీద పరిశోధన చేసి చేసి త్రిపురారహస్యంలో ఉన్నటువంటి మంత్రాల యొక్క వ్యాఖ్యానంలో దీని అసలు వృత్తాంతం ఎక్కడుందో పరమాచార్య స్వామి వారికి తీసుకొచ్చి చెప్పారు త్రిపుర రహస్యంలో ఉంది దీని రహస్యం అక్కడి నుంచి అనుసంధానం చెయ్యాలి దాన్ని సనత్కుమారుడు అని ఒక ఆయన బ్రహ్మమానస పుత్రుడు ఆయన పుట్టుక చేత మహాజ్ఞాని అటువంటి పిల్లవాడు ఆయన ఎప్పుడు తనలో తాను బ్రహ్మజ్ఞానంలో రమిస్తూ ఉండేవాడు ఆయన ఒక రోజు రాత్రి నిద్రపోతే నిద్రపోవడం అంటే గుర్తుపెట్టుకోండి బ్రహ్మవేత్త నిద్రకి కూడా ఆయన సాక్షి అటువంటి ఆయనకి కలొచ్చింది అంటే అవస్థ ఏర్పడింది స్వప్నావస్థ ఆ కల్లో తాను రాక్షస సైన్యాల మీద యుద్ధం చేస్తున్నట్టు కలొచ్చింది ఆయన తెల్లబోయి ఇది కల కలరావడం ఏమిటి కలరావడం అంటే మనసులో ఏదో కోరిక ఉంది ఆ కోరిక కల్లో కనపడింది స్వప్నావస్థలోకి వెళ్ళాను ఇది దోషం కదా నాకు అలా ఎందుకు జరిగిందని తండ్రి చిత్రముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వెళ్ళి నాన్నగారు నాన్నగారు నాకు ఇలా కల ఎందుకు వచ్చింది నాన్నగారు అసలు అని అడిగాడు అయితే ఆయన అన్నాడు నాయన నీకు ఇలా కల రావడానికి ఒక కారణం ఉంది నువ్వు పూర్వజన్మలో వేదాన్ని నేర్చుకునేటప్పుడు వేదంలో దేవతల గురించి రాక్షసుల గురించి దేవదానవ యుద్ధాల గురించి చదివి ఈ రాక్షసులు ఎప్పుడు వేద ప్రమాణానికి వ్యతిరేకంగా ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంటారు వీళ్ళని పట్టుకుని చంపేయాలని వ్యగ్రత పొందావు ఆ వ్యగ్రత జీవుణ్ణి పట్టుకుంది అది ఈ జన్మలో బ్రహ్మవేత్త నీకు ఆ సం ఆ వాసన ఉండిపోయింది అది ఇప్పుడు కలగా వచ్చింది అది తీరాలంటే నువ్వు దేవసేనకి అధిపతివి కావాలి నువ్వు దేవసేనకి అధిపతివై రాక్షసుల్ని సంహరిస్తే ఆ కోరిక తీరుతుంది నాన్నగారు నేను దేవాసేనాపతిని కావలసిందేనా ఆయన అన్నాడు చిత్రముఖ బ్రహ్మగారు వచ్చేశారు ఆయన తన అనుష్ఠానంలో తనున్నారు ఈలోగా పరమశివుడు ఒక సంకల్పం చేశాడు పరమశివుడికి ఒకప్పుడు కోరిక పుట్టిందిట నేనిప్పటిదాకా అన్ని విషయాలు చెప్పడం కానీ నేను ఓడిపోయిందన్నది లేదు ఎవరి దగ్గర ఓడిపోవడం అంటే బయట వాళ్ళ దగ్గర ఓడిపోతే బాగుండదుగా ఓడిపోవడం అనేటటువంటిది కూడా మనిషి జీవితంలో సన్మానంగా ఎప్పుడు మారుతుంది పుత్రాదిచ్చేత్ పరాజయం తన కొడుకు చేతిలో తాను ఓడిపోవాలి తన కొడుకు చేతిలో తాను ఓడిపోవడం అంటే గురే నేను శ్లోకానికి అర్థం ఇన్ని మాటలు చెప్పాను కానీ నా కొడుకు వచ్చి అకస్మాత్తుగా నాన్నగారు ఈ శ్లోకానికి ఈ అర్థం ఇలా కూడా వస్తుంది కదా అంటే నాకు ఎప్పుడూ రాలేదు ఈ ఆలోచన ఎంత గొప్ప అర్థం చెప్పాడు ఇలా చూస్తే అసలు మొత్తం కరమారిపోయింది వీడికి ఎంత గొప్ప ఆలోచన వచ్చిందని నా కొడుకు ప్రజ్ఞ ముందు నేను తల వంచితే అది నాకు సన్మానం లాంటి ఓటమి అలాంటి కొడుకు నా కడుపును పుడతాడా అనుకున్నట్ట పరమశివుడు కూడా ఒకప్పుడు ఇప్పుడు సనత్కుమార్ల వారికి ఈ కోరిక పరమశివుడికి ఆ కోరిక ఒకనకొకప్పుడు పరమశివుడు పార్వతీదేవి అసుర సంధ్య వేళలో ఈ భూమండలం అంతటా కూడా విహారం చేస్తారు శ్రీశైల పర్వతం మీద దిగుతారు భాగవతంలో చతుర్థ స్కందం అనుకుంటారు అందులో చెప్తారు దీని గురించి వాళ్ళిద్దరూ విహారం చేస్తుంటే సనత్కుమారుడు కనబడ్డారు కనబడితే వాళ్ళకి ముచ్చటేసింది బ్రహ్మవేత్త మహానుభావుడు బ్రహ్మజ్ఞాని తలకరిద్దామని వృషభ వాహనం మీద కిందికి దిగి దిగిరికెళ్ళారు ఆయన ఇలా చూశారు చూసి తన పంతాన్ని చేసుకుంటున్నారు ఇద్దరు అలా నిలబడ్డారు ఆయనేం పలకరించలేదు పలకరించకపోతే పరమశివుడు అన్నాడు ఏమయ్యా లోపల సంతోషించాడు ఇది బ్రహ్మవేత్త అంటే ఏమయ్యా ఇంతసేపటి నుంచి నించున్నావు కనీసం నువ్వు పలకరించలేదు మమ్మల్ని అన్నాడు ఏంటి నువ్వు కొత్తగా కనపడ్డా నాకు లోకమంతా నువ్వు తప్పింకోటి కనపడతాయిగా నువ్వే కనపడుతున్నది బ్రహ్మవేత్తకి ఏం కనపడుతుందండి విశ్వం కనపడదు విశ్వనాథుడు కనపడతాడు లోకం కనపడదు లోకేశ్వరుడు కనబడతాడు కాబట్టి నాకు కనపడుతున్నదే నువ్వు ఇవాడ కొత్తగా కనపడ్డావు ఏమిటి నాకు ఎప్పుడు నువ్వేగా కనపడుతుంది కొత్తతనం ఏముంది అదని అలా కూర్చున్నాను అన్నాడు లేచి నిలబడి మాట్లాడకుండా అలా మాట్లాడితే శపిస్తాను తెలుసా అన్నాడు శపిస్తే ఏమవుతుంది స్వామి దేహానికి ఏమైనా బాధ కలుగుతుంది అది నేనైతేగా నేను ఆత్మని ఆత్మకి ఉంటుంది ఆత్మయే నేను నేనే నువ్వు ఉన్నది ఒక్కటే దానికి శాపం లేదు స్వామి అందులో నా భయం లేదన్నారు ఓహో ఏమి ద్వంద్వాతీతుడు రా మహా మహానుభావా ఇది బ్రహ్మజ్ఞాని అంటే కాబట్టి నిన్ను చూసి నేను మురిసిపోతున్నాను నీకేదైనా వరం ఇస్తాను పుచ్చుకో అన్నారు ఆయన అన్నారు వరం ఇస్తావా మళ్ళీ ఇదో మోహం వరం ఇవ్వడం శాపం ఇవ్వడం ఏమిటి దొందాలు నాకేం అక్కర్లేదు నీకేమైనా కావాలా నేను ఇస్తానన్నారు అంటే పరమశివుడు అన్నాడు ఈ మాట నీతో అనిపించడం కోసమే ఇంతసేపు నించున్నా నీలాంటి కొడుకు కావాలి నువ్వు నాకు కొడుకు అవుతావా అన్నారు అంటే సనత్కుమారుడు అన్నాడు నీకే కొడుకునవుతానన్నాడు అంటే పార్వతీదేవిటండి ఈ అక్కేంత ఇస్తున్నావు నీకే కొడుకునవుతానంటా ఏంటి నీకే కొడుకునంటే నాకు కొడుకువేంది అదొక్కటక్కమ్మా అన్నాడు అదేమయ్యా అదేమిటి నీలాంటి కొడుకు పుడుతుంటే నా కడుపున పుట్టకపోవడం ఏమిటి అమ్మా ఎంత పార్వతీదేవి అయినా తల్లి నేను ఒక కడుపున పుట్టడం అంటే అమ్మా తల కింద పెట్టి కాళ్ళు పై పైకి పెట్టి తొమ్మిది నెలలు అమ్మ కడుపులో పడుకుని యోని ద్వారంలోంచి బయటికి రాలేనమ్మా శివకుమారుడిగా పుడతాను నీకు కుమారుణ్ణి తప్ప అమ్మ నీ కడుపున మాత్రం పుట్టన అంటే ఆవిడ చిన్న బుచ్చుకుంది అయ్యయ్యో నేను కూడా కలిసి అడగకపోవడం వల్ల వచ్చింది కానీ నా కోరిక నువ్వు ఇంకొకలా తీర్చాలందావిడ ఆవిడ ఎలా తీర్చనమ్మా అని అడిగాడు నేను ఒకనకొకప్పుడు పరమశివుడు భస్మాసురుడి గురించి భస్మాసురుడు పరమశివుడి గురించి తపస్సు చేసి వరములు పొందాడు నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే ఆయన భస్మమైపోవాలని పరమశివుడు వరం ఇచ్చాడు నీ మీదే పరీక్ష చేస్తానని పరమశివుడు వెంటబడ్డాడు పరమశివుడు ఏదో ఒక హేళ ఆయన ఒక చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు లోకానికి ఒక పాఠం చెప్పడం కోసం సుమండి చేతకాని మీరు అనుకోకూడదు ఇప్పుడు నేను మళ్ళీ శివ మహాపురాణానికి అందరికీ వ్యాఖ్యానం ఎక్కడ చేయను కాబట్టి ఆయన పరిగెడుతున్నట్టు నటించాడు ఆయన పరిగెడుతున్నట్టు నటిస్తే నేను వెంటబడి చంపితే బాగుండదు భర్త వెన్ భర్త పరిగెడుతున్నట్టుంటే ఉంటే కాసేపు కనపడకుండా ఉంటే పోతుందని ఆవిడేం చేసిందంటే తన శరీరాన్ని నీటిగా మార్చి ఒక సరోవరం కింద మారిపోయింది అదే శరవణ తటాకం ఆ శ్రవణ తటాకం హిమవత్ పర్వత ప్రాంతంలో ఉంది నువ్వు నా కడుపున పుట్టకపోయినా ఆకరణ పుట్టేటప్పుడు మాత్రం ఆ శరవణ తటాకం దగ్గర నుంచి పుట్టాలి నీ మంత్రం కూడా ఆ తటాకం నా పేరు మీదే ఉండాలి అందుకే ఆయన మంత్రం శరవణ భవ సుబ్రహ్మణ్యుడికి అంటే ఆయన అన్నాడమ్మా తప్పకుండా అలా నేను పరమశివుని యొక్క తేజస్సు చేత నీ తటాకంలోంచి పుడతాను పంచభూతాత్మకం పరమశివ లక్షణం కదా అందుకని స్వరూపంగా అగ్నిస్వరూపంగా వాయుస్వరూపంగా జలస్వరూపంగా స్వరూపంగా ఐదు స్వరూపాలతో పార్వతీ పరమేశ్వర సమాగమ స్వరూపంగా శివశక్తుల యొక్క సమ్మేళనానికి పుట్టినటువంటి మెరుపు తీగల లోకంలో బ్రహ్మజ్ఞానాన్ని బోధ చెయ్యడం కోసమని దేవసేనాపతిని కావడం కోసం రాక్షస సంహారం చెయ్యడం కోసం మీకు పుత్రుడిగా పుడతానమ్మా అని సనత్కుమారుల వారు పరమశివుడికి వరం ఇచ్చారు అందుకని ఆ వరం నెరవేరాలంటే పార్వతీ పరమేశ్వర సమాగమం జరిగి పార్వతీదేవిలోకి వెళ్ళకూడదు తేజస్సు దేవతల సంఖ్య కూడా అనంతంగా పెరిగిపోతే రేపొద్దున్న ఉపాసనలు కష్టం అవుతాయి అందుకని నాటకీయ సన్నివేశం సృష్టింపబడాలంటే దేవతలు వెళ్ళి ప్రార్థన చేయాలి ప్రార్థన చేసి శివ తేజస్సు భూమి మీద పడాలి అది అగ్నిహోత్రంలోకి వెళ్ళాలి ఇది పంచభూతాత్మకమై ఆయన షణ్ముఖ స్వరూపంతో పైకి రావాలి వచ్చి స్వామి అని పేరు పెట్టుకోవాలి స్వామి అన్న పేరు కేవలం సుబ్రహ్మణ్యుడి మనం వెంకటేశ్వర స్వామి అంటాం మంచిదే నేను తప్పని నేను అంటలేదు కానీ ఒక్క స్వామి అంటే మాత్రం సుబ్రహ్మణ్యుడే ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్యుడి పేరు చెప్తామో ఎక్కడెక్కడ తలుచుకుంటామో అక్కడక్కడ మనకు ఏ విధమైన ప్రమాదం రాదు సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే కుజగ్రహ దోషం కూడా ఉపశమిస్తుంది ఎక్కడెక్కడ షణ్ముఖుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ ఐశ్వర్యం పరిడవిల్లుతుంది పక్కన ఉన్నటువంటి తమిళ దేశం ద్రవిడ దేశంలో అంత ఐశ్వర్యం వచ్చింది అన్ని పరిశ్రమలు వచ్చాయంటే కారణం ఏమిటో తెలుసా అండి సుబ్రహ్మణ్య ఆరాధన వాళ్ళు విపరీతమైన సుబ్రహ్మణ్య ఆరాధనం చేస్తారు సుబ్రహ్మణ్య ఆరాధనం చేసిన షణ్ముఖుడికి ప్రదక్షిణం చేసిన ఆయనకి నమస్కారం చేసిన జ్ఞానము ఐశ్వర్యము సంతానము సంతానమునకు క్షేమము ఆయువు ఆరోగ్యము అన్నీ కలుగుతాయి అంత శక్తివంతమైనటువంటి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి గురించి చెప్పిన తర్వాత అందుకే షణ్ముఖుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆయనకి ఒక గొప్ప విజయాన్ని సాధించాడు షణ్ముఖుడు ఒక్కడే శైవకేశవాలు రెండు శైవ వైష్ణవాలు రెండూ కూడా వియ్యముందేట్టు చేశాడు శ్రీవల్లి దేవసేన ఇద్దరు శ్రీ మహావిష్ణువు యొక్క కుమార్తెలు ఆయన మేనల్లుడు కదండి మరి ఏదో పండగ సెలవులకు ఇంటికొచ్చాడు ఇంటికి వస్తే లక్ష్మీదేవి ఆయన్ని చూసి అందిట మురుగన్ అంది మురుగన్ అంటే మేనల్లుడు అని మరుమగన్ అన్నట్టు విష్ణువు మరుమగన్ అంటే చాలా అందగాడు అన్నట్టు ఇద్దరు అలా అనుకోవడం ఎందుకో తెలుసా మన పిల్లలకు బాగుంటాడు వల్లీ దేవసేన ఇద్దరిని ఇచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణం నేను వల్లీ దేవసేన ఇద్దరినీ తనకి భార్యలుగా చేసుకున్నాడు కాబట్టి శైవ వైష్ణవాలు రెండు సుబ్రహ్మణ్యుడి వల్లే బియ్యం ఉంది అంతటి మహానుభావుడు ఆయన మహాజ్ఞాని యుక్తకేశుడై గుండుతో గోచీ పెట్టుకుని నిలబడి ఉంటాడు అందుకే సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో స్వామి వలయంలో అలా నిలబడి ఉంటాడు ఆయన ప్రణవానికి అర్థం చెప్తే పరమశివుడంతటి వాడు తెల్లబోయి ఎంత గొప్పగా చెప్పావురా అన్నట్టు నాన్నగారు అలా అంటే కుదరదు ఇది ప్రణవ రహస్యోపదేశం కదా మీరు కూడా మడి కట్టుకుని వచ్చి శిష్యుడిగా కూర్చోండి చెప్తానన్నట్టు ఉరే ఎంత బాగా చెప్పావురా అని వచ్చి కూర్చుని విన్నట్ట శివుడంతటి వాడు ఇంత బాగా చెప్పగలిగిన కొడుకు పుట్టాలని కదా కోరుకున్నాడు ఆత్మాదిచ్చేత్ పుత్ర పరాజయం తండ్రి గారికి ఆ కోరిక తీరినటువంటి బ్రహ్మజ్ఞాని పుట్టాడు ఆయనే తరువాతి కాలంలో కేవలం పాలు తాగి పెద్దవాడైపోయాడు అంతే అయిపోగానే ఆయన్ని దేవసేనకి తీసుకొచ్చి పట్టాభిషేకం చేసేశారు సేనాధిపతి అయిపోయాడు తారకాసుర సంహారం చేశాడు దేవతలందరూ సంతోషించారు అమ్మ అందరంతా మూర్తి భవించి ఉంటుంది అందుకే ఇంతంత బుగ్గలు ఎర్రటి మనిషి ఆహారాలు చిన్న పట్టు పట్ట ఎప్పుడు అమ్మ శక్తి అంతా చేతిలో శూలంగా పట్టుకుని ఆ కుక్కుట ధ్వజం ఆ నెమలి మీద కూర్చుంటే ముద్దులు మూట కడుతూ ఎంత అందంగా ఉంటాడో అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మూర్తి వంక అదే పనిగా చూసినా కూడా సత్సంతానం కలుగుతుంది అంతటి మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యేకించి ఏ కారణం చేతనైనా గర్భం నిలవక బాధపడుతున్న వాళ్ళు గర్భిణి అయినప్పటికీ కడుపున ఎటువంటి బిడ్డలు పుడతారో తెలియని వాళ్ళు వాళ్ళ ఆయుర్దాయం వాళ్ళు సంతానం యో క్షేమంగా వృద్ధిలోకి రావాలనుకున్న వాళ్ళు రామాయణాంతర్గతమైన షణ్ముఖోత్పత్తిని విని తీరాలి ఇది చెప్పడం కోసమే వాల్మీకి మహర్షి ఫలశ్రుతి చెప్తూ ఓ మాట చెప్పారు ఎవరు ఈ షణ్ముఖోత్పత్తిని శ్రీరామాయణంలో వింటున్నారో వాళ్ళకి ఎటువంటి చిక్కులు ఉన్నా అన్ని చిక్కులు విడిపోయి అపారమైనటువంటి ధన సమృద్ధి కలుగుతుంది రెండు విశేషమైనటువంటి పుణ్యము స్కందోత్పత్తిని విన్నంత మాత్రం చేత కలుగుతుంది ఇక్కడే ఆయన కుమార సంభవశ్చయి అన్న మాట వాడారు పార్వతీ పరమేశ్వరుడు యొక్క కుమారుడు కనుక ఆయనకొక్కడికే కుమారహ అన్న నామం ఎవరు భక్తి శ్రద్ధలతో రామాయణాంతర్గతమైనటువంటి ఈ షణ్ముఖోత్పత్తిని చేతులు కైమోర్చి సుబ్రహ్మణ్యుడికి నమస్కరించి వింటున్నారో అటువంటి వారందరికీ కూడా ఆయుష్మాన్ వాళ్ళకి ఏదైనా అపమృత్యు దోషం జాతకంలో ఉంటే ఆ దోషము ఉపశమించి ఆయుర్దాయం కలుగుతుంది వాళ్ళ కొడుకులు మనవలు అందరూ క్షేమంగా ఉంటారు ఏవైనా దుర్గుణములు అలవడవలసినవి ఉంటే అవి పోయి వాళ్ళు వృత్తిలోకి వచ్చి వంశానికి గొప్ప కీర్తి తీసుకొస్తారు ఆయుష్మాన్ పుత్ర పౌత్రైశ్చ ఎవరు రామాయణం సంపూర్ణ రామాయణం చెప్పించుకుని వినేటప్పుడు పరమ భక్తితో దేవాలయ ప్రాంగణంలోనో ఎక్కడో కూర్చుని ఈ స్కందోత్పత్తిని నమస్కారం చేస్తూ విన్నారు వాళ్ళు శరీరం పడిపోయిన తరువాత సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతారు అని వాల్మీకి మహర్షి సత్యం తప్ప ఆయన నోటి వెంట రాదని బ్రహ్మగారి వరం ఆయన ఎప్పుడూ ఫలశ్రుతి చెప్పరు ఇక్కడ చెప్పారు అంత గొప్పది షణ్ముఖోత్పత్తి దీనివల్ల ఉపయోగం పొందిన వాళ్ళు కన్నుల నీరు పెట్టుకుని సంతోషంతో చెప్తారు యథార్థం నిజమేనని మీకు ఒక నేను ఒక రహస్యం చెప్తాను నేను ఆశ్చర్యపోయాను తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం అని ఒక క్షేత్రం ఉంది అక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్ష సుబ్రహ్మణ్యుడు ఇంతలా పాము కోనేటిలో స్నానం చేసి శివలింగాన్ని చుట్టుకుని ఉంటుంది అది పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్ళి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టారు డాక్టర్లు పిల్లలు పుట్టరని సర్టిఫై చేసిన వాళ్ళకు పుట్టారు ముఖ్యమంత్రులు కూడా వెళ్ళారు పీఠాధిపతులు అక్కడికి ఆ పాము కారణాంతరాల చేత శివలింగానికే కొట్టుకుని శరీరం వదిలింది వదిలితే ఇప్పుడు అలాగే ప్రతిష్ట చేశారు అక్కడ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే నాకు ఆ దేవస్థానం ఆయన వచ్చి ఒకసారి ఓ మాట చెప్పారు బిడ్డలు పుట్టరు అని డాక్టర్లు చెప్పేసినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ దేవాలయం వెనకాల పడుకుంటారు వచ్చి బోర్లా పడుకుంటారు ఆడవాళ్ళు వాళ్ళకి కునుకు పడుతుంది కునుకు పడ్డాక లేపేస్తాం ఆ మరుసటి సంవత్సరం వాళ్ళు పసిపిల్లల్ని పట్టుకుని వస్తారండి అని చెప్పారు నాకు అపనమ్మకం కాదు చూడాలనిపించింది కాకినాడ నుంచి చాలా కలిసి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేశారు శంకర భగవత్పాదు సుబ్రహ్మణ్య షష్ఠినాడు దేవాలయంలో చదువుదామని అందరం కలిసి వెళ్ళాం ఆ రోజు వాళ్ళు నా ప్రసంగం కూడా అక్కడ ఏర్పాటు చేశారు మీరు నమ్మరు నేను తెల్లబోయానండి ఎంతంత సంపన్న కుటుంబాల వాళ్ళు బిడ్డలు పుట్టరు అని పెట్టుకున్న తల్లులు సంటి పిల్లలతో ఎంతో సంతోషంగా వచ్చి ఆయనకి నమస్కారం చేసుకుని అబద్ధం కాదు నేను ఎంతో మందిని అక్కడ అడిగాను ఏమమ్మా మీకు ఈయన వలనే కలిగిందా సంతానమని ఖచ్చితంగా మేము ఆయన వలనే ఈ అనుగ్రహాన్ని పొందామని ఆ అదృష్టాన్ని పొందారు మహానుభావుడు సుబ్రహ్మణ్యుడంటే ఆయనకి నమస్కారం చేస్తే ఎంత స్థితినైనా ఇస్తాడు ఇది సత్యం సత్యం పునఃసత్యం ఇది ఆ శక్తి కలిగి ఉంది అది నా నమ్మకం కాబట్టి మీరు స్వామికి నమస్కారం చేయండి సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి